Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల ఎంతో హ్యాపీగా, సంతోషంగా ఆ దేవుడి దయ వల్ల ఉన్నాం ఫ్రెండ్స్. నిన్న వచ్చిన తలనొప్పి ఫ్రీ అయిపోయింది, తగ్గిపోయింది, బాగుంది. ఎటువంటి తలనొప్పి ఏం లేదు. మన ఛానల్లో కొందరు నా ఆరోగ్యం గురించి అడిగారు, బాగుంది ఫ్రెండ్స్. మీరు అలా అడిగినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది, పర్లేదు, బాగుంది. నేనైతే నిన్న టాబ్లెట్ ఏం వేసుకోలేదు, తగ్గిపోయింది. నిన్న సాయంత్రానికి ఫ్రీ అయిపోయింది. మీరు కూడా జాగ్రత్త ఫ్రెండ్స్, ఎండలకి. తల నొప్పి వస్తే మామూలుగా ఉండటం లేదు. కొద్దిగా క్యూర్ అయ్యే లోపల మనం ఇంకా ఆగంగా మార్నింగ్ మార్నింగ్ వచ్చేసాము బీచ్ దగ్గరికి వాకింగ్కి. అలా ఎండ ఏం లేదు ఈరోజంతా, చూస్తున్నారు కదా మీరు, ఫుల్ కూలింగ్. మామూలు ఏసీ కాదు ఇది, పెద్ద ఏసీలో ఉన్నాను ఇప్పుడు. వాకింగ్ చేసుకుంటూ వెళ్తా ఉన్నాను. చాలా చాలా చల్లగా ఉంది. ఈరోజు నుంచి ఒకటే ఉబ్బ చెమట, అబ్బో, అట్లా ఉంది. ఈరోజు అంత ప్రశాంతంగా, అంత పీస్ఫుల్గా, అంత పీస్ఫుల్గా, హ్యాపీగా, సంతోషంగా ఉంది మనసుకి. సముద్రం కూడా చాలా ఉల్లాసంగా ఉంది. టైం అయితే ఫ్రెండ్స్ మార్నింగ్ 6:10 అవుతుంది. వాకింగ్ చేసుకొని ఒక గంట సేపు వాకింగ్ చేసుకొని మళ్ళీ తిరిగి మనం. పిల్లలు కూడా వస్తా అన్నారు, వాళ్ళు రాత్రి వస్తా అన్నారు. మార్నింగ్ చూస్తే ఏమో పడుకునే ఉన్నారు. ఎందుకంటే వర్షం పడింది రాత్రి బాగా బీభత్సంగా, ఆ చలికి. ఎందుకంటే మెలకువ వచ్చే లోపల బయటకు వచ్చేసి ఇట్లా బీచ్ ఒడ్డున వాకింగ్ చేస్తా ఉన్నాను. ఒక 2 కిలోమీటర్స్ నడిచి మళ్ళీ బ్యాక్ తిరిగి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అలా నడుచుకుంటూ నడుచుకుంటూ చాలా దూరం వచ్చేసాను. ఇంకా పొగరు దగ్గరలోనే ఉంది. ఇంకొక 2 కిలోమీటర్లు నడిచానంటే పొగరు వచ్చేస్తుంది అనమాట. ఇటు సైడ్ వచ్చేసి టెంకాయ, అదిగో గుట్టగా చెట్లు కనపడుతున్నాయా, దాని తర్వాత నేను ఎంటర్ అయింది. అక్కడి నుంచి చాలా దూరం వచ్చాను. మీకు కనిపించేదానికి దగ్గరగా ఉంటుంది, కానీ చాలా లాంగ్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళామంటే మళ్ళీ తిరిగి వెళ్ళే లోపల చాలా లేట్ అవుద్ది. నేను 2 కిలోమీటర్ల పైనే వచ్చేసాను. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు అది ఇది కలుపుకొని ఎక్కువ ఈరోజు వాకింగ్ చేసినట్టు అవుతుంది అనమాట. ఇక్కడి నుంచి అయితే మళ్ళీ రిటర్న్ అయిపోదాం, మళ్ళీ లేట్ అయిపోద్ది. సముద్రం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. నాకు తెలిసి రాత్రి బాగా బీభత్సంగా ఉంటుంది. ఎండ్రకాయలు చూడండి, అన్ని నీళ్ళకి వెళ్తా ఉన్నాయి.
ఈ గట్టు నుంచి ఆ గట్టు వరకు మొత్తం ఎండ్రకాయలే, పీతలు. ఈ పీతల టేస్ట్ బాగుంటాయి ఫ్రెండ్స్ తినేదానికి, కానీ చిక్కవు చేతికి అవి. రకరకాల పీతలు ఉంటాయి, ఇవి టేస్ట్ బాగుంటాయి. ఆ చివరి దాకా మీకు కనబడుతున్నాయో లేదో అక్కడక్కడ. అవి కూడా పరిగెత్తుతా ఉన్నాయి నీళ్ళలోకి, మొత్తం నీళ్ళకి వెళ్తా ఉన్నాయి. మత్స్యకారులు నైట్ వేటకు వెళ్తారు ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క రేవు దగ్గర ఒక్కొక్కరు ఉంటారు అన్నమాట. కొంతమంది వాళ్ళు ఇక్కడ వేరే వాళ్ళు అన్నమాట. వీళ్ళు నైట్ వేటకి వెళ్ళేసి వచ్చేసి ఇదిగో లంగరు, సముద్రంలో ఆ పడవకి తగ్గట్టు లంగరు అన్నమాట. ఇది చిన్న వాళ్ళు వేసి వేటాడుతుంటారు. ఇది నైట్ పూట వారు వెళ్ళినప్పుడు ఇక్కడ గుడారం లాగా వాళ్ళు వేసుకొని ఇక్కడ నుంచి సముద్రంలోకి వెళ్తారు. చాలా కష్టాలు ఉంటాయి ఫ్రెండ్స్ వాళ్ళకి, మత్స్యకారులకి. వేట బాగా జరిగితేనే, వేట బాగా జరగలేదనుకోండి పాపం ఆ రోజు వాళ్ళ పరిస్థితి ఏం లేనట్టే, రెక్కాడితే కానీ డొక్కాడదు అన్నట్టు వాళ్ళ పరిస్థితి. సముద్రాన్ని నమ్ముకొని ఎంతోమంది మత్స్యకారులు బతుకుతున్నారు. ఈ పైప్ లైన్ వచ్చేసి సాల్ట్ వాటర్ కోసం, అదిగో అక్కడ కనిపిస్తుంది చూసారు, రొయ్యల ఫ్యాక్టరీలు అవి. చిన్నపిల్లల్ని అభివృద్ధి చేస్తుంటారు అనమాట. అక్కడ గుడ్లు, రొయ్య పిల్లలు, అట్లా వాటికి సాల్ట్ వాటర్ అవసరం అయితే అక్కడి నుంచి సముద్రం దగ్గరలో స్థలం కొనుక్కొని అక్కడ కంపెనీలాగా కట్టుకొని అక్కడి నుంచి పైప్ లైన్ వేసుకొని ఈ సాల్ట్ వాటర్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. చూసారా ఫ్రెండ్స్, సముద్రంలో ఏ చేప వేటాడిందో, ఇది చనిపోయి ఒడ్డున పడింది. కన్ను మీద దెబ్బ తగిలింది. ఏదో చేప వేటాడింది, మొత్తానికి తప్పించుకొని వచ్చి ఒడ్డున పడిపోయింది. ఫ్రెండ్స్, మార్నింగ్ అలా అయితే సముద్రం దగ్గర పోయి వచ్చేసాను. తనుజ, చైతన్య ఇద్దరు రాత్రి మిగిలిన బిర్యానీ చల్ల చల్లగా తినేసి మామిడికాయ కూడా తినేస్తున్నారు. నిహారిక ఏమో కొద్దిగా ఉందని చెప్పి బిర్యానీ నాకు మా ముగ్గురికి పెట్టి, తనేమో వైట్ రైస్ వేసుకొని రాత్రి బిర్యానీ చేసుకున్న గోంగూర వేసుకుని తింటా ఉంది. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మాది ఇదే. నెక్స్ట్ వర్షం పడుతుంది కాబట్టి గోగుల విత్తనాలు ఇంకేమున్నాయి,
పెరుగు
పెరుగు తోటకూర విత్తనాలు ఉన్నాయి. అవి కొద్దిగా పారతో చిలికేసి వేసామంటే ఈ చిన్న కలర్ తొందరగా వచ్చేస్తాయి. మధ్యాహ్నానికి ఏం చేస్తున్నాం నిహారిక?
గోంగూర పచ్చడి ఉంది.
నిన్న గోంగూర ఎక్కువ తెచ్చాను కదా, గోంగూర పచ్చడి ఎక్కడ ఉంది చూపి. మధ్యాహ్నానికి అయితే గోంగూర పచ్చడి, అందులో నంచుకునే ఎగ్గు, లేకపోతే అప్పడాలు, ఎండు చేపలు లేవు కదా, ఉత్త తినేసి కూడా వేడి వేడి అన్నం వేసుకుని ఉత్త తినేసి కూడా చాలా బాగుంటుంది. ఈరోజు మధ్యాహ్నానికి అయితే అది భోజనంలోకి. ఇప్పుడు వెంటనే తినేసి విత్తనాలు నాటేయాలి. వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి.
4 రోజులు వర్షం, 4 రోజులు కదా వర్షం.
ఇటు పక్క కొద్దిగా నల్లగా ఉంది డాడీ.
కొద్దిగా మొత్తం ఇంకా వర్షం పడిపోద్ది నాకు తెలిసా.
సముద్రం కాడైతే బాగా కనిపించింది ఇట్లా తిరిగి చూడగానే.
అప్పుడు మంచం.
అది తుఫాన్ లేసిందా అయింది.
డాడీ ఫోన్లో చూస్తే రేపు ఉరుముల వర్షం అంట.
వాతావరణం మారిపోతూ ఉంటుంది అమ్మా. రాత్రి కంటే మార్నింగ్ మార్నింగ్ బిర్యానీ టేస్ట్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్.
నైటు వేడి మీద తిన్నాం బిర్యానీ, ఇప్పుడు చల్లగా అయిపోయింది కదా.
టేస్ట్ ఇంకా బాగుంది మార్నింగ్.
కానీ బిర్యానీ అయిపోయింది. దానికి ఇంకా తినాలనిపిస్తుంది బాబు. బిర్యానీ సరిపోలే నీకు.
రాత్రి టేస్ట్ బాగుంది, మార్నింగ్ ఇంకా బాగుంది.
ఇంకా బాగున్నప్పుడు ఏమనిపించింది బాబా చెప్పు, చెప్పాలి ఇప్పుడు నువ్వు.
తినాలనిపిస్తుంది. నీళ్ళు తాగుతావా? తినేసి తాగరా.
ఇది పుల్లగూరను ఇదో.
తిను తిను.
బిర్యానీ తిని మళ్ళీ పులకూర అంటే ఏదో ఉంది.
2 గంటలకు కదా రాత్రి వాన పడింది. మన హైదరాబాద్
రాత్రి మంచి జల్లేసింది ఫ్రెండ్స్.
ఉబ్బొస్తుందని అమ్మ రాత్రి.
అయితే ఉబ్బేసింది. వాన వచ్చే మూమెంట్లో నువ్వు లేపావు. వాన పడలేదు కదా ఎందుకు లేపాడు, ఉబ్బేస్తుంది, గాలి లేదు ఏం లేదు.
గాలి వస్తుంది, మేము ప్రశాంతంగా నిద్రపోతుంటే.
ఉరుములు ఉరుముతా ఉన్నాయి, మబ్బులు కమ్మేసుకున్నాయి.
గాలి లేదు రాత్రి.
అసలు నేను కమ్మ నిద్రపోతున్నా, మీరు లేపారు.
ఉబ్బేసేసరికి డాడీ లేపింది.
ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఆనాకి అట్లా సముద్రం దగ్గర పోయిస్తాను, ఎందుకంటే చేప పడే మూమెంట్ ఇది, వెళ్ళి చూసొస్తాను. ఒకవేళ కానీ ఏదో ఫ్రెండ్స్ నాకు అసలు అర్థం కావట్లేదు. కెమెరా తీసుకోపోయి వీడియో తీసుకుందాము ఈరోజు అని చెప్పేసి ఫిష్ హంటింగ్ పోతే ఏమో చేపలు పట్టడం లేదు. కెమెరా లేకుండా ఉత్తగా పోయి చేపలు పట్టుకుందాం పోతే చేపలు పడుతున్నాయి. నేను నిహారిక చేత నేను ఈరోజు చేపలు పట్టుకొస్తాను అని చెప్పేసి కెమెరా తీసుకెళ్ళి మొత్తం ఒక ప్లాన్ ప్రకారం పోతే చేపలు ఏం పట్టడం లేదు, తిట్టించుకోవాల్సి వస్తుంది తనతో.
అయిపోయింది.
కెమెరా తప్పు కాదు బావా, నీ తప్పు కాదు, కాకపోతే టైం, నువ్వు వెళ్ళే టైం.
ఏంటేమో సరే కానీ మళ్ళీ వర్షం వచ్చే లోపల నాటేస్తా. పాత్ర ఒకటి అమ్మా.
ఎందుకు బావా ఆడ నుంచి తెచ్చేస్తున్నావు, అక్కడే ఉంచేయచ్చు కదా.
ఆహా, ఇది ఎక్కడి నుంచి తేలా? మొన్న బాత్రూమ్కి 2 రేకులు సరిపోగా ఇంకొకరు ఖాళీ మిగిలిల్లా. ఆ రోజు మేస్త్రి ఈ తీమన్నాడు, ఈ కవర్ చేద్దాము, 3 రేకులు అయితే ఎక్కువ అవుద్ది, 2 రేకులు అయితే కొద్దిగా తక్కువ అవుద్ది, దానికి ఏదైనా మొక్కలు ఉంటే వేసేయచ్చు, 3 రేకులు దీనికి అని చెప్పాను అన్నాడు.
ఓహో. ఓహో, అప్పుడు
ఆ రోజు తీసి పక్కన ఇచ్చా. ఈ కోడి పిల్లలు 2 ఉన్నది, 2 కోడి పిల్లలైనా మొత్తం గెలికేస్తా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఇదేమో మల్లి చెట్టు, ఈ ఎరువంతా తెచ్చి ఇట్లకేస్తే వచ్చి మొత్తం గెలికేస్తున్నాయి. ఒక 4-5 కోళ్ళు ఉన్నాయంటే కాదు, 2 కోడి పిల్లలే గందరగోళం చేస్తున్నాయి ఇంట్లో అంతా. ఏంది మిగిలింది ఇంకా దాని అనుకుంటా అయితే.
దాంతే. ఫ్రెండ్స్ చెట్టుకి మల్లె పువ్వు పూసింది చూడండి.
ఇదిగో నిహారిక,
ఆ పువ్వు ఎప్పుడు పూసిద్దో బావా?
టిక్కీ రోజా ఫ్రెండ్స్, చాలా పెద్ద మొగ్గ. నేను బాగా ఇష్టపడి తెచ్చుకున్నాను చెట్టు చూసి, ఆ మొగ్గ చూసి పెద్ద పువ్వులాగా పోస్తుంది, చిన్న రోజాలాగా. ఇప్పుడు వేసింది ఫ్రెండ్స్ అది దగ్గర దగ్గర 7 నెలలు అవుతుందా. చూపిపో మొగ్గ, చిన్న మొగ్గలా కనిపిస్తుంది, అది పెద్ద మొగ్గ అవుతుంది.
బావా ఎత్తు ఎక్కువ పెట్టినట్టున్నావు, రేకు మారింది.
ఈ కోడి పిల్లలు అంటే ఇటు తిరగకుండా ఉండాలి, లేకపోతే మొత్తం గందరగోళం చేస్తారు.
ఇద్దో ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ పువ్వు పూసేసరికి మళ్ళీ ఎప్పుడు పూసిద్దా బావా?
వస్తులే. అయిపోయింది ఫ్రెండ్స్, ఆ 3 మామిడి చెట్లు తీసి వేరే చోట వేయాలి.
అయ్యి
ఆ పళ్ళు మేము ఇట్లాగే ఆటో వేసుకొచ్చినప్పుడు మామిడికాయలు కొనుక్కున్న పళ్ళు అయ్యి, ఒక్కొక్క మామిడికాయ తింటుంటే ఎంతలో టేస్ట్ ఉండింది. అవి తీసి మేము అక్కడ వేసాము. 3 మొక్కలు, 4 ముట్లు 5 ముట్లు వేసాము. అక్కడ 3 మొక్కలే వచ్చాయి. కానీ వాటికి వచ్చే కాయలు కూడా అదే టేస్ట్లో ఉంటాయని మా నమ్మకం. చూద్దాం, ఇప్పుడు అవి తీసి వేరే చోట వేస్తే వాటికి కూడా కొద్దిగా ఎరువు వేస్తే
బావా, ఈ మునగ చెట్టు వేసి ఎప్పుడు అవుతుంది అసలు?
ఈ గుళ్ళు వేస్తానే ఉంది కానీ ఇది ఇంతవరకు ఇంకా ఏమనుకోలేదు.
ఆడ నుంచి అసలు పై అసలు ఎక్కి రావట్లేదు ఈ చెట్టు. ఈ మధ్య వేసాం. ఇదిగో ఇప్పుడిప్పుడే పచ్చ పచ్చగా వస్తుంది చూడు.
రాని నీళ్ళు ఈ వర్షాకాలంలో ఏ మొక్కైనా వచ్చేస్తుంది. కొద్దిగా కొద్దిగా గోంగూర వేసేద్దాం, కొద్దిగా పెరుగు తోట వేసేస్తే సరిపోద్ది.
పెరుగు తోటకూర అయినా ఒకటి.
ఆ పక్క వద్దులే, వీళ్ళు తిరుగుతూ ఉంటారు ఇంకా చిచ్చర పుడుగులు.
అవునవును, అటు కూడా ఒక రేగు పెట్టే బావా రాకుండా.
పెడతా పెడతా ఆరకదగ్గర రాబాకు, నువ్వు కూడా ఖైమ అయిపోతుంది. ఎలా పెట్రా పడు.
ఆమె బాధ ఆమెది, ఏమన్నా వస్తే తిందామని వస్తా ఉంది. అదిగో అదిగో. ఏంది బా ఎరువేస్తున్నావా?
ఇప్పుడు ఈ ఎరువు కూడా వేసి ఒకసారి పైకి కింద కలిపేసుకుంటే
పాపం కష్టపడిపోతున్నాడు పాప మా ఫాదర్ అని చూడు, అదిగో. జరుగు అమ్మా జరుగు, పక్కకు జరుగు నువ్వు. చూడు నేను పని చేస్తానంటే పో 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 తరివేస్తున్నాను నన్ను తిట్టుకుంటుంది పాప.
విత్తనాలు తెప్ప
ఓ పాదులు తీస్తున్నావా?
కొద్దిగానే ఉన్నాయి కదా. ఏయ్ కొడతా ఇప్పుడు నిన్ను.
మాకేమన్నా మేత చిక్కిద్దనిలే అంతేలే, దానికి ఎందుకు కోపం వచ్చేస్తుంది ఇక. అట్ల నుంచి ఒకటి వస్తుంది మళ్ళీ. చిక్కగా అయ్యి బావా, ఇదంటే వాటిలో విత్తనాలు కొన్ని పోతాయేమో. కొంతమంది చూడు అసలు చిక్కగా చల్లాము, విత్తనాలే ప్రాబ్లం కదా.
విత్తనాలు ఇట్లా ఉంటాయి.
ఉన్న కొన్ని విత్తనాలు ఈ నేల మొత్తం వచ్చింది, అంటే సగం. మిగతా సగంలో పెరుగు తోటకూర విత్తనాలు.
చూసేదానికి కొంచెం ఏమన్నా పెరుగు తోట విత్తనాలు పెద్ద పొద అయిపోతుంది ఇది. ఇప్పుడు ఇది కూడా వేసేద్దాం. పోరా పోరా పోరా. ఇట్లాగే పైగా వేసినవి కూడా.
చెట్ట కట్టేసాడు కోడిపిల్లలు రాకుండా.
ఈ మాత్రం అడ్డం పెట్టకపోతే ఆట
అటు బాగా పెట్టే బావా.
అలా పెడతా. అక్కడ ఏమైనా అడ్డం పెట్టేసామనుకో అవి ఎగిరి రాలే, లేకపోతే మొత్తం గెలికేస్తాయి.
అదే అటు పెట్టాలి ఇంకా రేకు. ఆ సైడ్ పెట్టేసామంటే తర్వాత నీళ్ళు చల్లిచ్చు.
అక్కడ రేకు అందిస్తావా లేకపోతే?
అందించదా?
డాడీ
ఆడ పెట్టేసి విత్తనాలు.
పెట్టేసాను.
అవును బావా, ఈ పగిలింది ఇటుకు బాగుంది కూడదా? ఆరు తీసేయనాక.
ఆల్రెడీ వర్షం పడిందా, పలసంగా చల్లేస్తేనే సరిపోతాయి.
డాడీ మల్లెపూలు చూడు, కొయ్యవా డాడీ? భలే వాసన వస్తుంది.
కోస్తా కోస్తా.
వర్షం పడితే చాలు వచ్చేసి. వర్షం పడితే చాలు డాడీ, చాలు. వర్షం పడితే బాగుంటుంది, చల్లగా ఉంటుంది ఇంట్లో. ఫ్రెండ్స్ ఇది చూడండి, గుచ్చుకుంటాయి జాగ్రత్తగా. ఇదండి చూడండి. అమ్మ పాడే లాలి పాట
అన్నీ మనం ఇక్కడే చెట్లు.
మన చిన్న పొలంలో విత్తనాలు అయితే వేసేసాం. ఇంకా మొలకల కోసం ఎదురు చూడడమే.
పద సంజ.